సుందరకాండ పారాయణము ముప్పది తొమ్మిదవ సర్గము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. సీతాదేవి తన్ను గురించి శ్రీరామునికి దెల్ప హనుమంతుని వేడుట. సీతాదేవి హనుమంతునకా మణినిచ్చి ఇట్లనెను: ఈ అభిజ్ఞానము రామునకు బాగుగా తెలిసినట్టిది. వీరుడగు రాముడి మణిని చూచి మా తండ్రిని నన్ను దశరథుని స్మరింపగలడు. ఓ వానరోత్తమ, నీవెట్లయినా రాముని ప్రేరేపించి కార్యము నెరవేరునట్లు చేయమని మరల చెప్పుచున్నాను. నీవీ పని గురించి ఇకపై చేయవలసినదేమియో ఆలోచింపుము. ఈ కార్యము నెరవేరుటకు నీవే కర్తవు. ఓ వానర శ్రేష్ఠ హనుమంత, నీవు ప్రయత్నపూర్వకముగా నా దుఃఖమును తొలగించువాడవు కమ్ము. మహాత్ముడవగు నీవు బాగుగా ఆలోచించి కార్యము చేయుదువేని నీ ప్రయత్నము నా దుఃఖమును తప్పక పోగొట్టును. అతి భయంకరమగు పరాక్రమము గల హనుమంతుడట్లేయని సీతాదేవి యొద్ద ప్రతిజ్ఞ చేసి తల వంచి యామెకు నమస్కరించి బయలుదేర నిద్యమించెను. వాయుపుత్రుడగు హనుమ బయలుదేరుట నుండుట తెలిసి సీతాదేవి బాష్పములచే రుద్ధమైన కంఠముతో నిట్లు చెప్పెను: హనుమ, రామలక్ష్మణుల నిరువురును క్షేమమడుగుము. వానర శ్రేష్ఠుడా, సుగ్రీవుని నతని మంత్రులను సకల వానర వృద్ధులను ధర్మయుక్తముగా కుశలమడిగి తిననుము. గొప్ప భుజములు గల రాముడు నన్ని దుఃఖ సముద్రము నుండి దాటించునట్లు నీవాయనను సమాధానపరచుము. హనుమ, కీర్తిమంతుడగు రాముడు నన్ను జీవములతో నున్న దానినిగా చేయునట్లు నీవతనితో మాటలాడుము. అట్లు నీవు రామునితో చెప్పి మాటలాడిన ధర్మమును పొందుము. నీవు నిత్యము నుత్సాహమును కలిగించు మాటలను రామునితో పలకవలెను. వానిని విని నన్ను సంపాదించుటకు రాముని పౌరుషము పెరుగగలదు. నా మాటలు వినుటతోడనే వీరుడైన రాముడు యథావిధిగా పరాక్రమము చూపగలడు. వాయుపుత్రుడగు హనుమంతుడు సీతాదేవి పలికిన మాటలు విని చేతులు జోడించి శిరస్సుపై నుంచుకొని తరువాత తానిట్లు పలికెను: అమ్మా, రాముడు వేగమే వానర శ్రేష్ఠులతో భల్లూకపతులతో గూడి రాగలడు. ఆయన యుద్ధమున శత్రువులను జయించి నీ దుఃఖమును పోగొట్టగలడు. మనుషులలో గాని రాక్షసులలో గాని దేవతలలో గాని రాముడు బాణములు విడిచిచుండగా అతని ఎదుట నిలుచుటకిష్టపడు వానిని నేనింతవరకు చూడలేదు. రాముడు యుద్ధమున సూర్యుని గాని ఇంద్రుని గాని యముని గాని జయింపగల సమర్థుడు. నీ కొరకై ఈ రాక్షసులను జయింపగలడని వేరుగా చెప్పబని లేదు. ఆయన ఈ సముద్ర పర్యంతమున్న భూమిని పాలింపగలవాడు. రాముని పరాక్రమమునకు విజయమునకు కారణము నీవే సుమా. సీతాదేవి తన సందేహమును హనుమంతునితో చెప్పుట.
అని చెప్పిన యూరడించునవియు సత్యములను చెవులకింపు కలిగించునవియునగు వాక్కులను విని సీత అతనిని మిక్కిలి గౌరవించి ఇట్లనెను: శత్రువులననుచునట్టి ఓ వీరా, నీకిష్టమైనచో ఇచ్చట ఏదైనా చాటుగా ఉన్న చోటున విశ్రమించి రేపు వెళ్ళవచ్చును. ఓ వానరుడా, నీవట్లొక్క దినమైనా నిచ్చట నా చింతనున్నచో మందభాగ్యురాలనగు నాకు కలిగిన దుఃఖమును కొద్ది సమయమైనను మరిచి ఉండెదను. ఓ వానర శ్రేష్ఠుడా, అట్లుగాక నీవిప్పుడే పోయి వచ్చెదవేని నా ప్రాణములు నిల్చుట కూడా సంశయమే. ఇందేమియునూ సంశయము లేదు. వానరుడా, నీవు కనబడకపోవుటచే కలుగు దుఃఖము ఇదివరకు కలిగిన దుఃఖము కంటే ఎక్కువగా పరితపింపజేయును. వీరుడా, నీకు సహాయులగు వానరులు భల్లూకముల విషయమున నాకొక సందేహము మనస్సునందు కలిగి రూపమునంది నా ఎదుట నిలిచియున్నట్లు తోచుచున్నది. ఆ కోతులు గాని ఎలుగుబంట్లు గాని ఆ రాజపుత్రులు గాని అపారముగు ఈ సముద్రమునెట్లు దాటెదరు. ఈ సముద్రమును దాటగలవారు నీవు, నీ తండ్రియగు వాయుదేవుడు, గరుత్మంతుడు తప్ప ఇంకొకరు సమర్థులు కారు. ఓ వీరుడా, ఇట్లు కష్టసాధ్యమగు ఈ కార్యమును నిర్వహించుటకేదైనా నుపాయం ఆలోచించితివా? నీవీ కార్యము సాధించు వారలలో శ్రేష్ఠుడవు గదా. శత్రువీరులను సంహరించువాడా, సకల రాక్షసులను సంహరించి నన్ను కాపాడుటయను గొప్ప కార్యమును చేయుటకు నీ ఒక్కడవే చాలదువు. కాని దానివలన సమర్థుడవగు ఈ శక్తి నీకు కీర్తినిచ్చునే గాని నాకు మాత్రము కాదు సుమా. అట్లుగాక సర్వసేనలు సేవించుచుండగా యుద్ధమున రావణునోడించి జయము పొంది రాముడు నన్ను తీసుకుని తన నగరమునకు వెళ్ళినచో అది నాకు కీర్తి కలిగించునదగును. శత్రుకర్షణుడగు రాముడు లంకను బాణములతో నింపి నన్ను తీసుకుని పోవుట ఆయనకు తగిన పనియే యుండును. కాన యుద్ధమున శౌర్యమును చూపించగలవాడు మహాత్ముడగు రాముడు కాన ఆ విధముగా ఆయన తన పరాక్రమమును ప్రదర్శించునట్లు చేయుట నీకు తగియుండును. అది ఏ అర్ధయుక్తమైన పని, ఇరువురకు అది సబబైనది అని ఇట్లు యుక్తియుక్తముగా పలికిన సీతాదేవి మాటను విని హనుమంతుడు తానిదివరకు చెప్పియుండని ఉత్తమమైన మాటలన్నట్లు చెప్పెను. హనుమంతుడు సీత సందేహమును తీర్చుట. ఓ దేవి, కోతులు ఎలుగుబంట్లు గల సేనకధిపతి బలవంతులలో శ్రేష్ఠుడగు సుగ్రీవుడు ఈ కార్యమును సాధించుటకు దృఢనిశ్చయంతోనున్నాడు. ఓ సీతాదేవి, యుద్ధమున రాక్షసులను సంహరింపగల అతడు వేల కోట్ల వానరులతో బయలుదేరి రాగలడు. పరాక్రమమే సంపదగా కలవారు, ధైర్యశాలురు, మహాబల సమన్వితులు, మనోవేగముతో సమానమైన వేగము గలవారు కోట్లాను కోట్లుగా ఆయన ఆజ్ఞకు లోబడియున్నారు. వారులు పైకి గాని క్రిందకు గాని అడ్డముగా గాని అడ్డు లేకుండా సంచరింపగలరు. అమిత పరాక్రమము గలవారు, పెద్ద కార్యములను చేయబూనియు విఫలత్వమొందని వారు, అధికమైన ఉత్సాహము గల యా వానరులు పలుమారులు సముద్రములతో పర్వతములతో కూడిన ఈ భూమిని ప్రదక్షిణము చేసిన వారు. ఆ సుగ్రీవుని యొద్ద నాకంటే గొప్పవారు నాతో సమానులనగు వానరులనేకులు గలరు. నాకంటే తక్కువ బలము గలవాడు అందొక్కడునూ లేడు. నేనే ఈ విశాలమైన సముద్రమును దాటి ఇక్కడకు రాగలిగితిని. ఇక మహాబలవంతులైన తక్కిన వానరుల మాట వేరుగా చెప్పవలయునా? ఇట్టి చిన్న పనికి రాజులు సామాన్యుల నంపుదురుగాని గొప్పవారిని పంపరుగదా. కాన మా రాజు కనుసన్నలలో మెలుగువారు చాలామంది నాకంటెను గొప్పవారే సుమా. ఓ దేవి, కావున నీవింక పరితాపము చెందకుము. ఇంక నీవు దుఃఖపడు సమయము దాటిపోయినది. ఆ వానర యూధ పతులందరూ నొక్క గంతులో ఈ లంకాపట్టణము చేరగలరు. గొప్ప బలవంతులు పురుషశ్రేష్ఠులు నగు రామలక్ష్మణులు నా వీపుపైనెక్కి ఉదయించిన సూర్యచంద్రుల వలె నీ యొద్దకు వచ్చెదరులెమ్ము. పిమ్మట వీరులు నరశ్రేష్ఠులు నగు రామలక్ష్మణులిరువురును లంకానగరమును బాణ పరంపరలతో నాశనమునర్తురు. ఓ సుశ్రోణి, రఘువంశమును పుట్టిన రాముడు రావణుని అతని బంధువులతో కూడా చంపివైచి నిన్ను తీసుకుని తన పురమునకేగగలడు. కావున ఓ సీతాదేవి, నీవింకా విచారింపకుము. నిన్ను నీ భర్త విడిపించుకొను సమయం నాకెదురు చూడుము. వేగముగా నీవు ప్రజ్వలించుచున్న అగ్ని వంటి నీ పతియగు రాముని చూడగలవు. ఆ రావణుడును అతని పుత్రులను బంధువులను మంత్రులను యుద్ధమున చచ్చిన తరువాత రోహిణి చంద్రునితో కూడిన విధముగా నీవు రామునితో కూడగలవు. ఓ సీతాదేవి, వేగంగా నీవి దుఃఖ సముద్రము నుండి ఒడ్డు చేరదవు. రాముడు రావణుని కొలది కాలంలోనే చంపుట చూడగలవు అని చెప్పి వాయుపుత్రుడగు హనుమంతుడు సీతను ఓదార్చి ప్రయాణము చేయదలంచి తిరిగి సీతతో నిట్లనెను. అమ్మా, శత్రువులను నాశనము చేయువాడగు రాముడు కృతనిశ్చయుడై విల్లు చేత ధరించిన లక్ష్మణుడు అచిరకాలముననే లంకాద్వారమును సమీపించుట చూడగలవు. గోళ్లు కోటలు ఆయుధముగా గల వానరులు, సింహము, పెద్ద పులి వంటి పరాక్రమము గలవారు, గజరాజుల వలె పెద్ద శరీరములు గలవారు నగు వానరులు శీఘ్రమే లంకాద్వారమును చేరుట చూచెదవు. ఆర్యురాలా, నీవు వేగమే పర్వతముల వలెను మబ్బుల వలెను ఉన్నతులైన వానరులను లంకానగరమునందలి చల్లని గాలి వీచు పర్వత ప్రదేశముల నుండి సింహనాదములను చేయుచుండగా చూచెదవుగాక. ఆ రాముడును తీవ్రమైన మన్మధుని బాణములచే పీడింపబడి సింహము చేత పీడింపబడిన ఏనుగు వలె సుఖము చెందుటలేదు. ఓ దేవి, నీవింక శోకింపకుము. నీ మనస్సునకింకా కష్టము కలుగకుండుగాక.
దేవేంద్రునితో శచీదేవి వలె నీవు నీ భర్తతో కలిసినట్లే అని తలంపుము. రాముని కంటే గొప్పవాడెవ్వడు, లక్ష్మణునకు సాటి అయిన వాడెవ్వడు. నీకాశ్రయులైన వారిరువురు సోదరులు అగ్నిదేవునితో వాయుదేవునితో సమానులు. ఓ సీతాదేవి, రాక్షస సమూహములకు నివాసమై ఎంతయో భయంకరమైన ఈ లంకలో నీవికనెంతో కాలముండవు. నీ ప్రియుడు శీఘ్రమే రాగలడు. నేనాయనను కలుసుకొను వరకు నీవి దుఃఖమును సహింపుము అని హనుమంతుడు సీతాదేవితో పలికెను. ముప్పది తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.